Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇన్ కేస్ ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అయిపోవాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకసారి మన ఛానల్ చెక్ చేసి మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగైతే ఇంకా మాకు మంచి మోటివేషన్ వస్తుంది, ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ తీయాలని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా నిన్నైతే మా మామయ్య గారిది పెద్ద కర్మ అయితే చేసాము. ఇంకా మా వదినలు, ఇంకా చిన్నత్త, ఇంకా మా అత్తయ్య గారు, ఇంకా మా చుట్టాలందరూ కూడా చాలా కష్టపడి మంచిగా ఇష్టంగా అందరూ కూడా చాలా బాగా చేశారండి. సో నిన్న ఫుడ్ కూడా చాలా వరకు మిగిలిపోయింది అనమాట. సో దాన్ని అయితే మేము వేస్ట్ చేయలేదు. కొంతమందికి ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారు కదా, సో పేద ప్రజలకి వాళ్ళకైతే వెళ్ళి తీసుకువెళ్ళి నిన్న పంచడం అయితే జరిగింది. సో మీరు కూడా ఇన్ కేస్ మీరు ఫంక్షన్ ఏదైనా చేసుకుంటే లాస్ట్లో ఇన్ కేస్ ఫుడ్ మిగిలిపోతే మాత్రం అసలు బద్ధకం చేయకండి. సో కొద్దిగా కష్టపడి ఆ ఫుడ్ని పార్సల్ చేసి దగ్గరలో ఎవరికైనా ఇచ్చి షేర్ చేయండి. దానివల్ల వాళ్ళు ఎంతో ఆనందంగా తింటారండి. సో మనం పంచినప్పుడు అనుకోవచ్చు ఎవరు తింటారులే, ఎవరు తీసుకుంటారులే అని. సో మీరు అలాగే ఎప్పుడు ఫీల్ అవ్వకండి. మనం పారేసిన ఫుడ్ చాలా మందికి దొరకదు కూడా. సో అందుకని చెప్పి దయచేసి అర్థం చేసుకొని ఫుడ్ని అసలు వేస్ట్ చేయకండి. ఫంక్షన్స్లో ఇన్ కేస్ మిగిలిపోతే అలా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నేనైతే మా అత్తగారి ఇంట్లోనే ఉన్నాను అనమాట. సో ఈరోజు అయితే అందరూ కొద్దిగా ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా ఫంక్షన్ అయిన తర్వాత. సో ఆ పనులన్నీ చేసుకున్న తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకున్నారనమాట. కొత్తిమీర అయితే నేను ఫంక్షన్కి తెచ్చింది మిగిలిపోయింది.
చైనాకి వాళ్ళు కొన్నాం మరి మాట్లాడు.
ఇంకా కొత్తిమీర pachadi అయితే ఇప్పుడు చేయడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా మా చిన్నత్త గారు అయితే ఇప్పుడు మాట్లాడతారు.
అయ్యో నన్నే చేయమంటాండ్రు. ఇప్పుడు చైనాకి ఎండ ఎండ ఉన్నదని మారినా గొర్రెలు నుండి వచ్చినామా. ఇప్పుడు పాత్రలు గిచ్చలు ఏడు చేయనమ్మా, ఎల్లుడుగా పాత్ర చేయమంటాండ్రు. మరి ఇప్పుడు చైనాకి వాళ్ళు కొన్నామంటారు.
సో మనమే చేద్దాం. సో ఈరోజు అయితే లేడీస్కి రెస్ట్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు ఎప్పుడు రెస్ట్ తీసుకోరు. ఇంక ఇదిగండి పడుకున్నది మా కన్నొదిన మిస్టర్ ఇండియా. వదిన హాయ్ చెప్పు
హాయ్
చెప్పు.
Hi friends. Hi friends, ఈరోజు ఉదయం లేసాము, గొర్రెలను ఉన్నాము, అన్నం వండాము, టీ చేసుకొని తాగాము, నీళ్ళు పట్టేసి చల్లారి తీసి బలాలు
ఈరోజు ఏం చేసా?
మళ్ళీ గొర్రెల మీద వచ్చినాం.
పెట్టొచ్చాము. బలు
కొత్తిమీర pachadi.
ఇది అది కూడా నిన్న ఇచ్చింది కానీ ఇది.
దగ్గర తీయాలి. కొత్తిమీర pachadi, కొత్తిమీర pachadi, కొత్తిమీర pachadi.
మన టమాటాలు
ఎంత సరిపోదురా అన్నాను నేను. అప్పుడు అక్క ఇచ్చిన డబ్బుల్లోనే
ఇంకా నీరు ఎక్కువ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్తిమీర pachadi రోట్లో అయితే రుబ్బుతున్నాం అనమాట. మా వదిన రుబ్బుతుంది. రోట్లో రుబ్బితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్ట్ వస్తుంది.
కానీ మా వదినకి బాగలేదు, కాలు ఇందాక కాలు జారిపోయింది, దెబ్బ తగిలింది.
మాట.
అయినా సరే మా వదిన చేస్తుంది అనమాట. అందుకు మరి వదిన అన్నది ఇటు పక్కన బాగాలేదురా మరి ఎలాగా అన్నా సరే మరి నేను ఒప్పలేదు. మన వీడియో గురించి ఎలాగైనా ఈరోజు రోట్లో రుబ్బిన pachadi తినాలని చెప్పి చేస్తున్నాము. సో మీరు ఇప్పుడు రోట్లో రుబ్బిన pachadi తింటున్నారా, మిక్సీలో pachadi తింటున్నారా కామెంట్ చేసి చెప్పండి. మ్యాక్సిమం రోట్లోనైతే చాలా బాగుంటుంది. వదిన మీరు రోట్లో పచ్చడేనా?
నన్ను ఎప్పుడు కొత్తిమీర పచ్చడి దీంట్లోనే చేస్తాను. మిక్సీలోనే అయితే బాగోదు, రుచి ఉండదు. దీంట్లోనే వేసి తాలింపు పెట్టుకుంటే మళ్ళీ ఇది రుబ్బిసిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి.
తాలింపులు ఏటేటి వేయాలి?
ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, అల్లం పిసర,
గట్టిగా చెప్పు.
పోపులు,
పోపు పెట్టుకోవాలి.
కరివేపాకు, ఎండుమిరపకాయ, అంతే.
ఆహా ఆహా.
నీరులు వేయకూడదు.
నీరుల్లిపాయ వేయకూడదా? మినపప్పు కూడా రుబ్బుకోవచ్చా?
మినపప్పు ఇలా రుబ్బేసి గారెలు వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా? మిక్సీలో కంట ఇలా రుబ్బేసి గారెలు వండుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. గారెలు బాగుంటాయి, మళ్ళీ ఏమొచ్చి ఇడ్లీకి బాగుంటుంది, కుడింకి బాగుంటుంది.
ఆహా.
ఇలా రుబ్బినది అయితే అంత బాగుంటుంది.
అన్నయ్య చింతపండు వేయాలి కాలేదు ఇందులో, అవసరం లేదు కదా? అదే వేయలేదు.
టమాటా పండు వేసాను కదా, బీరకాయలు నెయ్యాలి.
బీరకాయలో చింతపండు వేస్తారా? ఇంకేటేటి చేసుకోవచ్చు రోట్లోనే?
రోట్లో అన్నీ చేసుకోవచ్చు. వంకాయ పచ్చడి చేసుకోవచ్చు.
వంకాయ pachadi అలాగా?
వంకాయ pachadi నూనెలోనే వేపియాలి, బద్దలు
వంకాయలు
ముక్కలు నూనెలో వేపియాలి, టమాటా వేపియాలి, దాంట్లో కొద్ది పసుపు రవ్వ,
ఇదే ఉప్పు, పసుపు కాదు, ఉప్పు వేసి నూనె వేపియాల.
ఆహా.
నూనె వేసి ఇలాగే రుబ్బాల.
మ్మ్హ.
రుబ్బేసిన తర్వాత తాలింపు తాకేసి ఎండు మిరగాయ, వెల్లుల్లిపాయ, అంతే.
కొత్తిమీర టమాటీ రోటి పచ్చడి. కొత్తిమీర టమాటీ రోటి పచ్చడి.
మన్నులు ఇంకా అలా తీస్తావా? అయిపోయింది.
కొద్ది కొద్దిగా.
నలగల.
అయితే అలాగే వెళ్ళి ఇంటికి వెళ్ళి కూర నడుక్కొచ్చేస్తా వెళ్ళి.
ఏంటి?
కూర గిన్నె.
కూరగిన్నా? సరే.
ప్లేట్ అప్పుడు నలిగి పది వెళ్ళి.
ఉప్పు చూడాలి వదినా? కొద్ది పడుతుంది.
తీస్తుండ్రు రూపాయ.
చెప్పు నేను వేటి నువ్వు. ఓలమ్మ.
కొత్తిమీర టమాటీ రోటి పచ్చడి అయిపోయిందండి. ఇంకా మా వదిన అయితే గిన్నెలోకి తీస్తున్నారు. తీసిన తర్వాత మనం అన్నంలో వేద్దాం. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
బాగుంది, సూపర్గా ఉంది. నేనే మరి అవునా?
నచ్చిందా? మెత్తగా మెత్తగా. సాల్ట్ సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోద్ది.
సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి.
నాకు రవ్వ ఇయ్యం సన్న ముక్కు మెత్తుకొని పోను. సారు అన్నది అనగా కూర అన్నది సన్న
ఊళ్ళు అడుగుతాను.
వేసి వేసి వదిన
అటిచ్చిన వస్తుంది వచ్చి
చిన్న గిన్నె తెచ్చుకోవాల్సింది.
అదే.
ఎత్త దేవతనే వచ్చిన సంవత్సరం నీది కావాలా ఎందుకు
మరి కొద్దిగా ఇచ్చే.
చిన్న గిన్నెలో వేసి ఇచ్చి.
అడగను అడగనాక అడిగినాను.
గిన్నె తేలేదా? చిన్న గిన్నె తెచ్చే.
ఎందుకు చాలా అమ్మా ఇదే జాన మధ్యలో
మరి ఇంకా గిన్నె వెళ్ళు.
సరే.
కూర అన్నది కానీ నేను వేసుకోలేదు, నచ్చలేదు.
మరి కారం తక్కువ వేసాను మరి.
కారం సరిపోయింది.
సరిపోయిందా?
బోల్డ్ కారం.
నేనంటే కారం తక్కువలోనే వండాలి
కారం సరిపోద్ది, ఇంకా ఎక్కువే కానీ పడుతుంది.
నేను ఎక్కువ తిన్నా కారము.
వెళ్ళి ఇంటికి వెళ్ళి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి తాలింపు పెట్టు.
ఆగాగు. ఇప్పుడు చెప్పు. ఓకే, thanks వదిన.
కలసనాది
సో మా వదిన అయితే రోట్లోనే pachadi అయితే రుబ్బిందండి, కొత్తిమీర టమాటీ రోటి pachadi.
ఇలా నీళ్ళు ఇచ్చి.
సరే, thanks వదిన.
మర్చిపోయాను, రాత్రి వాటి టైం అయిపోయింది. తెల్లవారి చూడు.
కొత్తిమీర టమాటా రోటి పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అబ్బా చాలా బాగుందండి. రోట్లో పచ్చడి రుబ్బుకొని తింటే బా చాలా బాగుంది, సూపర్. దీంతో ఒక పచ్చి ఉల్లిపాయ తింటే, పచ్చి ఉల్లిపాయని నంచుకొని తింటే సూపర్. పచ్చి ఉల్లిపాయ ఇచ్చే లక్ష్మి ఆపు. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయతో తిందాం. అబ్బా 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 సూపర్.